మోడీ గారి నాయకత్వం! మోడీ గారి నాయకత్వం! నరేంద్రమోడీ గారు భారత ప్రజలందరికీ GST అనుసంధానంలో భాగంగా ఈరోజు చాలా సంస్కరణలు ఈరోజు తీసుకొని రావడం జరిగింది. అది ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ మైదుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యాలయంలో ప్రధాని నరేంద్రమోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు చూసుకుంటే రైతులకు సంబంధించినటువంటి ట్రాక్టర్లు కానీ, అదేవిధంగా కోళ్ళ పరిశ్రమలకు, అదేవిధంగా చేతి వృత్తులు, వీటి అన్నిటి మీద ఉన్నటువంటి 12% ఉన్నటువంటి GSTలను దాదాపుగా 5% వరకు తీసుకొని వచ్చి, అదేవిధంగా వాహనాలు, మరీ ముఖ్యంగా మనము ఈ దసరా కార్యక్రమాల్లో ఈ రోజుల్లో మనం ప్రతి ఇంట మనము కొత్త వాహనాన్ని తీసుకొని వస్తూ ఉంటాం. అలాంటి సంస్కరణలు తీసుకొని వస్తూ 28% ఉన్నటువంటి GSTలను 18% తీసుకొని వచ్చి ప్రజలకు ఎంతో మేలు తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులకు కనుక తీసుకుంటే దాదాపుగా 12% ఉన్నటువంటి నోట్బుక్ల మీద కానీ, మిగతా పుస్తకాల మీద కానీ, మిగతా ఏదైనా సమస్య, దానికి సంబంధించినటువంటి మీద ఉన్నటువంటి GSTని 12% నుంచి 0% వరకు కూడా తీసుకొని వచ్చి విద్యార్థులకు కూడా మేము ఉన్నాము, వాళ్ళకి మేము భవిష్యత్తులో ఇంకా ముందుకు తీసుకొని వచ్చే విధంగా మేము వాళ్ళకి సంస్కరణలు తీసుకొని వస్తామని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారు ఈరోజు ఈ GST సంస్కరణలు తీసుకొని రావడం అనేది చాలా సంతోషదాయకం. ఈ శుభ పరిణామంలో అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ, అదేవిధంగా మైదుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, రాష్ట్ర నాయకులకు, నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! ప్రియతమ నేత ప్రధానమంత్రి నరేంద్రమోడీ గారు GST సంస్కరణలు చేసి 5, 18 స్లాబులుగా మార్చారు. ఇందులో మహిళల ఉత్పత్తులు కూడా, ఇంట్లో పాల ప్యాకెట్లు కావచ్చు, సరుకులు కావచ్చు, అన్ని సరుకులు కూడా 99 వస్తువులను కూడా జీరోకి తెచ్చాడు. అదేవిధంగా హాస్పిటల్లో ఎత్తుకుంటే మెడికల్స్ కూడా మంచి మంచి ఔషధాలు కూడా తగ్గింపు చేసి తెచ్చి ఆరోగ్యాన్ని కాపాడడం చేశాడు. అదేవిధంగా ఇన్సూరెన్స్ పాలసీలో కూడా పూర్తిగా GST చేయడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులకు కూడా ఫీజులు కానీ, పుస్తకాలు కానీ, పాఠ్యాంశాలు కానీ, స్కూల్ బస్సులు కానీ అనేక విద్యార్థులు డెవలప్ కావాలనే ఉద్దేశంతోనే నరేంద్రమోడీ దాన్ని కూడా జీరోకి తెచ్చాడు. ఈ పొద్దు రైతులకు కూడా చాలా వస్తువుల మీద, ట్రాక్టర్ల మీద, ట్యాక్సుల మీద చాలా GST తగ్గించి రైతుల కోసం చాలా మేలు చేశాడు. ఇది దసరాకు భారతదేశ ప్రజలందరికీ గొప్ప అవకాశం. ఇది ముఖ్య కారణం ఏంటంటే ప్రపంచ దేశాలు చూసారు ఇప్పుడు మీరు, మన దేశంలో ఉండే ఉత్పత్తులు మనకు అవసరమైనవి మనమే మన స్వయం కొనాలి. కొనడం వల్ల తద్వారా మన దేశంలో ఉత్పత్తులు మనం కొనడం ద్వారా మన ఉత్పత్తి సామర్థ్యం పెరుగుతుంది. అందుకోసమని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జీఎస్టీ తగ్గింది, సిమెంట్ కూడా తగ్గింది, సిమెంట్ ధర కూడా తగ్గింది. కాబట్టి ఈ సంస్కరణ చేసిన నరేంద్ర మోడీ గారి కోసం, నరేంద్ర మోడీ గారు అందుకోసం ఈ పార్టీ ఆఫీస్లో ఈ పాలాభిషేకం జరిగింది. నరేంద్ర మోడీ గారి నాయకత్వం! భారత్ మాతాకి! భారత్ మాతాకి!